పాస్పోర్ట్ల జారీలో సికింద్రాబాద్ ప్రాంతీయ పాస్పోర్టు కార్యాలయం దేశంలో 5వ స్థానంలో నిలిచిందని ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి స్నేహజ తెలిపారు. దేశంలోని 37 ప్రాంతీయ పాస్పోర్టు కార్యాలయాల్లో మొదటి 4 స్థానాల్లో ముంబై, బెంగళూరు, లఖ్నవ్, చండీగఢ్ కార్యాలయాలు ఉన్నట్లు వెల్లడించారు. 2023లో పాస్పోర్టు కార్యాలయం పనితీరు గురించి స్నేహజ మీడియాకు వివరించారు. పాస్పోర్ట్ల కోసం దళారుల్ని సంప్రదించొద్దని, మధ్యవర్తులకు అవకాశం లేకుండా పాస్పోర్ట్ల జారీ కోసం సరళీకరణ విధానాలను అమలు చేస్తున్నట్లు చెప్పారు ఆమె. ఈ ఏడాదిలో ఇప్పటివరకు 7,85,485 పాస్పోర్ట్లు జారీ చేసినట్లు ఆమె వివరించారు. మిడిల్ మెన్ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఆధార్ ఆధారంగా పుట్టిన తేదీని పరిగణలోకి తీసుకోవడం జరగదని స్పష్టం చేశారు. తత్కాల్ దరఖాస్తులకు స్లాట్ అపాయింట్మెంట్కు 4 నుంచి 5 రోజులు, సాధారణ దరఖాస్తులకు 22 రోజులు పడుతున్నట్లు స్నేహజ తెలిపారు.
This is police verification కాకుండా 7 నుండి 10 రోజులు. అదే తత్కాల్ పాస్పోర్ట్ అయితే 1 నుండి 3 రోజుల్లో పాస్పోర్ట్ వచ్చేస్తుంది. మేము అదే రీతిలో చేస్తున్నామండి. అండ్ అపాయింట్మెంట్ దొరకడానికి తత్కాల్ 4-5 రోజుల్లో మీకు అపాయింట్మెంట్ దొరుకుతుంది. నార్మల్ అపాయింట్మెంట్ అయితే ఒక 22 వర్కింగ్ డేస్లో మీకు అపాయింట్మెంట్ దొరుకుతుంది. అది ఆ అపాయింట్మెంట్ సైకిల్ కూడా తగ్గించడానికి మినిస్ట్రీ గైడెన్స్తో మేము ప్రయత్నిస్తున్నాము. ఆ సైకిల్ కూడా కొంచెం తగ్గించడానికి. దానివల్ల చాలామందికి కూడా అపాయింట్మెంట్స్ దొరికి వాళ్ళకు కూడా పాస్పోర్ట్స్ తొందరగా ఇష్యూ చేయొచ్చు అని. పాస్పోర్ట్ ఇండియా అనే వెబ్సైట్ చాలా ఈజీ, అర్థం చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీరు ఈ బ్రోకర్స్, ఏజెంట్స్ వీళ్ళు మేము పాస్పోర్ట్స్ ఇస్తాము, మీరు మాకు ఇంత డబ్బులు ఇస్తే మేము పాస్పోర్ట్ ఇస్తాము అని వాళ్ళ మాటలకి దయచేసి మోసపోవద్దు.